Hello guys, welcome to my channel. Time నేను ఎగ్ పఫ్ ట్రై చేస్తున్నా. అది హిట్టా ఫ్లాపా అనేది వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అయితే నేను ఎట్లా చేస్తున్నానో ప్రాసెస్ చూపిస్తా.
ఫస్ట్ ఇక్కడ నేను 3 ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నా. 3 ఎగ్స్ అంటే మనం హాఫ్ కట్ చేసుకుంటాం కాబట్టి 3 ఎగ్స్ తోటి 6 ఎగ్ పఫ్స్ అయితే చేసుకోవచ్చు. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నా. పఫ్ కర్రీలోకి ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు యూజ్ చేస్తున్నా. ఇక్కడ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నా. ఎగ్ పఫ్స్ అయితే మైదా పిండితో చేస్తారు, కానీ ఇక్కడ నేను గోధుమ పిండి, మైదా పిండి రెండు మిక్స్ చేసి చేస్తున్నా. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నా, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఫస్ట్ వాటన్నిటిని వాటర్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్నా. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకున్నా. ఈరోజు ఎగ్ పఫ్ చేస్తా అని మా ఆయనతో చెప్తే వద్దన్నాడు, ఎందుకంటే అంత నమ్మకం నా వంట మీద. ఇంతకుముందు 2-3 సార్లు కేక్ ట్రై చేసిన అస్సలు రాలేదు.
కావాలంటే
కావాలంటే చెప్పు బయట నుంచి కొనుక్కొత్తా, కానీ ఇంకోసారి ఇంట్లో ఈ ప్రయోగాలు చేయకని చెప్పిండు. అప్పటి నుంచి నాకు వచ్చిన వంటలు తప్ప నాకు రాని అస్సలు ట్రై చేయలే. ఎందుకో ఈరోజు ఎగ్ పఫ్ చేయాలనిపించింది, ఈజీ ప్రాసెస్ అనిపించింది, అందుకే స్టార్ట్ చేసిన. ఇక్కడ కర్రీ కోసం నేను బాండిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేస్తున్నా. ఒక పక్కన ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఇంకో పక్క కర్రీ చేస్తున్నా. అందులోకి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక అందులో పసుపు వేసుకున్నా. పసుపు వేస్తే ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు యాడ్ చేసుకున్నా. మంచిగా కలుపుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఆనియన్స్ ఉడికేలోపు ఇక్కడ బాయిల్ అయిన ఎగ్స్ పెంకు తీస్తున్నా. తర్వాత ఎగ్స్ని మధ్యలో కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇవన్నీ అయ్యేలోపు పక్కన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. వీటికి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కర్రీలో నా దగ్గర ఉన్న మసాలాలు వేసుకున్నా. తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని మంచిగా ఒత్తుకుంటూ పిసుక్కోవాలి కొద్దిసేపు. తర్వాత అవన్నీ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. నాకైతే ఆ పిండికి 4-5 చపాతీలు అయినాయి. చపాతీలు చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక చపాతీ పెట్టి దానిపైన మొత్తం ఆయిల్ రాసి కొంచెం పిండి చల్లుకోవాలి. తర్వాత మళ్ళీ చపాతీ వేయాలి దానిపైనే. అలాగే మనం చేసుకున్నవన్నీ వేసుకోవాలి. అసలు నాకు పెళ్ళి కాకముందు వంటలే రాకపోతుండే, పెళ్ళైనాకనే అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నా కొన్ని కొన్ని. నేను ఫస్ట్ టైం ట్రై చేయగానే పర్ఫెక్ట్గా వచ్చిన రెసిపీ అంటే అదొక చికెన్ బిర్యానీ. చాలా మంచిగా కుదురుతుంది చేసినప్పుడల్లా, ఎప్పుడు కానీ అట్టర్ ఫ్లాప్ అయితే అస్సలే కాలేదు. ఇక్కడ చపాతీలన్నీ అట్లా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చపాతీలాగా రోల్ చేసుకోవాలి సన్నగా. అట్లా ఒకదానిపైన ఒకటి పెట్టడం వల్ల మనకి ఎగ్ పఫ్ అనేది లేయర్స్ లేయర్స్గా వస్తుంది బయట కొన్నట్లు. ఇప్పుడు ఆ చపాతీని కట్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ 6 పీసెస్గా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఎగ్స్ పైన కొంచెం కారము, ఉప్పు చల్లుకున్నా లైట్గా. ఇప్పుడు ఒక చపాతీ ముక్కని తీసుకొని దానిపైన మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న కర్రీ వేసుకోవాలి. తర్వాత దానిపైన ఒక ఎగ్ బోర్లా వేసి పెట్టుకోవాలి. ఇక్కడ మా చిన్నోడు ఏడుస్తుండని వాడిని ఎత్తుకొని చేస్తున్నా. వీడియో సరిగ్గా తీయనీకి వస్తలేదు ఎత్తుకుంటే. కర్రీ పెట్టుకొని దాన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి 4 సైడ్స్లా. చపాతీ ఇక్కడ నాకు కొంచెం కింద అతుక్కపోయింది. కొంచెం పొడిపిండి ఎక్కువ వేసుకొని చేస్తే అట్లా అతుక్కపోకుండా ఉంటుంది కావచ్చు. అసలు క్లోజ్ చేసేటప్పుడు మైదా పిండిని వాటర్లో కలిపి ఇట్లా పెడతారు మంచిగా గట్టిగా అతుక్కోవడానికి. కానీ మనకు ఆత్రం ఆగదు కదా, అట్లే డైరెక్ట్ ప్రెస్ చేసేసిన అతుక్కుంటుందేమో అని. కానీ అది కొద్దిసేపటికి కొంచెం ఎండిపోయిన తర్వాత మొత్తం ఆయిల్ లీక్ అయింది అల్లకేని. మళ్ళీ దానికి కొంచెం ప్యాచ్ వర్క్ లాగా చేసిన కొంచెం పిండి ఉంటే. నాకైతే కర్రీ ఇక్కడ 5కే సరిపోయింది, అందుకే నేను 5 ఎగ్ పఫ్స్ చేస్తున్నా. ఇంకేముంది, వాటన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ నేను తక్కువ ఆయిల్ పోసుకొని చిన్న బాండి పెట్టుకున్నా. కొంచెం పెద్దది పెట్టుకుంటే బాగుండేమో అనిపించింది, 2-3 ఒకేసారి వేసుకోవచ్చు కదా. ఇది ఫ్రై అవుతుంటే నాకు పూరి లాగానే అనిపించింది చూస్తుంటే. ఎట్లా వస్తుందో ఏమో అనుకుంటేనే ట్రై చేసినా కానీ బాగానే వచ్చినాయి. అట్లనే ఇక్కడ నేను చేసుకునే అన్నీ ఫ్రై చేసుకుంటున్నా. మీకు కూడా టైం ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. బయట కొన్న వాటికంటే ఇంట్లో చేసుకున్న ఎట్లా వచ్చినా కానీ మంచిగానే హెల్తీ కదా. బయట ఎట్లాంటి ఆయిల్స్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదా. ఇంట్లో అయితే మనమే మంచిగా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా నేను చేసినవి అయితే ఇట్లా వచ్చినాయి. చూడడానికి బాగానే ఉన్నాయి, తినడానికి కూడా బాగానే ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంది.
మా వాళ్ళు అయితే మంచిగా ఇష్టంగా తిన్నారు.
మా వాడిని ఎట్లుందిరా అని అడిగితే ఏం చెప్తుండో చూడండి.
ఎట్లుంది లడ్డు? ఏంది అంటే మంచిగా చెప్పు ఎట్లుందో. కోయి కోయి కాదు, మంచిగా చెప్పురా. నచ్చిందా? నచ్చిందా నచ్చలేదా చెప్పు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.